మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది అన్ని రాశుల వారికి తెలుసుకునే ముందు ముఖ్యమైన ఈవెంట్స్ ఈ మాసంలో ఏమున్నాయనేది చూద్దాం. పదహారో తారీఖు నుంచి దక్షిణాయనం మొదలవుతుంది. పదిహేడో తారీఖు తొలి ఏకాదశి. ఇక ఇరవై ఒకటో తారీఖు గురు పౌర్ణిమ. సో గురువులందరినీ కూడా మనం గౌరవించే రోజు, వారి ఆశీస్సులు తీసుకునే రోజు. ఇక నాలుగో తారీఖు మాస శివరాత్రి కూడా ఉంది ఈ జూలై మాసంలో మనకి. ఈ మాసంలో గ్రహస్థితి కూడా మనం చూసినట్టయితే కనుక మేజర్ లాంగ్ టర్మ్ ప్లానెట్స్ ఇక్కడ చూస్తే గురువు గారు వృషభ రాశిలోనే ఉంటున్నారు, రాహువు మీన రాశిలోను, కేతువు కన్యా రాశిలోను, శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలోనే ఉన్నారు. ఇక మాసగ్రహాలైన రవి, కుజ, బుధ, శుక్రుల విషయానికి వస్తే ఇక్కడ కుజ భగవానుడు మనం చూసినట్టయితే కనుక మొదటి రెండు వారాలు ఆయన మేషరాశి స్వక్షేత్రంలోను, ఆ తర్వాత రెండు వారాలు వృషభ రాశి శుక్రాచార్య వారి శుక్రాచార్యులు వారి ఇంట్లో ఉంటున్నారు. సో అదే రవి యొక్క సంచారం కూడా చూస్తే మొదటి రెండు వారాలు మిథున రాశి, తర్వాత రెండు వారాలు కర్కాటక రాశి. ఇక శుక్రుడు జూలై ఏడో తారీఖు వరకు కూడా మిథున రాశి మిత్రక్షేత్రం, తర్వాత కర్కాటక రాశిలో సంచారంలో ఉంటున్నారు. బుధ భగవానుడు మాత్రం జూలై ఒకటో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలోను, ఇరవై నుంచి ముప్పయో తారీఖు పది రోజులు కూడా ఇక్కడ సింహరాశిలోనూ ఉంటున్నారు. సో మనం చూసినట్టయితే మేజర్గా మాసగ్రహాలైన రవి, కుజ, బుధ, శుక్రులు అందరిలోనూ ఇక్కడ ట్రాన్సిట్లో చేంజెస్ ఉన్నాయి. సో డెఫినెట్గా సమ్ మూమెంట్స్ అనేవి ప్రతి వాళ్ళ లైఫ్లో కూడా ఇక్కడ ఏర్పడతాయంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా మనం మాస ఫలితాలు ప్రతి రాశి వారికి ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారికి సంబంధించి జూలై మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. సింహరాశి వారికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక ఈ రాశికి ఈ మాసంలో యోగిస్తున్న గ్రహాలు వ్యయంలో శుక్రుడు, లాభంలో రవి మొదటి రెండు వారాలు, రెండు గ్రహాల యొక్క అనుకూలత మాత్రమే సింహరాశి వారికి ఉంది. సో సింహరాశి వారికి సంబంధించి కొంచెం ఎలా కేర్గా ఉండాలి ఈ మాసం అనేది చూద్దాం. సో ఆస్ట్రాలజీ అనేది ఉంది, ఏం జరగబోతుంది, ఎలా మనం కేర్ తీసుకుంటే బాగుంటుంది అనేది. ముఖ్యంగా మొదటి రెండు వారాలు కూడా రాశ్యాధిపతి లాభస్థాన సంచారం అద్భుతమైన ఫలితాన్ని ఈ సింహరాశి వారికి, అది మీ మిత్రుల ద్వారా కావచ్చు, స్నేహితుల ద్వారా కావచ్చు, నెట్వర్క్ సర్కిల్ ద్వారా నెట్వర్క్ సర్కిల్ ద్వారా కావచ్చు, మీ బాసెస్ ద్వారా కావచ్చు, మీ ఉన్నతాధికారుల ద్వారా కావచ్చు, మంచి ఫేవరబుల్ రిజల్ట్స్గా ఉంటూ ఉంటుంది. బట్ ఎప్పుడైతే పదిహేనో తారీఖు తర్వాత నుంచి కూడా ఇక్కడ మనకి దక్షిణాయనం మొదలవటం, కర్కాటక ప్రవేశం జరగటం, రవి వ్యయస్థాన సంచారంలోకి రావటం. సో కాబట్టి మీరు కొన్ని దూర ప్రయాణాలు వెళ్ళే ఆస్కారాలు కానీ, అదే చిన్నపాటి సిక్నెస్ లాంటివి కానీ, సో దూర ప్రయాణాలు కావచ్చు, కొంత సిక్నెస్ లాంటి విషయాలు కావచ్చు, వీ సింహరాశి వారికి ఉండే ఆస్కారాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఎక్కువగా లోన్లీ ఫీలింగ్, లోన్లీనెస్గా వీళ్ళకి ఎక్కువగా సింహరాశి వారికి సంబంధించి ఈ యొక్క రాశ్యాధిపతి ఎప్పుడైతే వ్యయ స్థానంలో ఉంటూ ఉన్నారో ఈ యొక్క ఫీలింగ్ మాత్రం కొంత సింహరాశి వారికి కనిపిస్తుంది. అదేవిధంగా ఈ రాశి వారికి బుధుడి యొక్క సంచారం కూడా వ్యయంలో ఉండటం మొదటి ఇరవై రోజులు, పవర్ఫుల్ మనీ కాంబినేషన్ కారకుడు బుధుడు ఈ రాశికి. సో కాబట్టి అటు మీరు రికగ్నేషన్, గుర్తింపు గురించి ఆలోచించినా, ప్రాఫిట్స్ గురించి ఆలోచించినా, ధనపరమైన విషయాల గురించి ఆలోచించినా కొంత ఖర్చు అనేది కనిపిస్తుంది. ఆల్రెడీ అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం ఈ కర్కాటక రాశి, ఈ సింహరాశి వారికి ఉంటూ ఉంది కాబట్టి అష్టమంలో రాహు సంచారం జరుగుతూ ఉండగా మళ్ళీ వ్యయంలోకి రవి బుధుల్లాంటి సంచారం కూడా జరుగుతుంది ఇక్కడ. సో కాబట్టి ఇక్కడ పెట్టే ప్రతి ఎక్స్పెన్సెస్ విషయంలోనూ కొంత ఆచితూచి ఇన్వెస్ట్మెంట్స్ ముఖ్యంగా వాటి విషయాల్లోనూ, జాయింట్ అకౌంట్స్ విషయాల్లోనూ, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో, అంటే మీ పార్ట్నర్స్ వెల్త్ కావచ్చు, ఆ ఇన్హెరిటెన్స్ వారసత్వ ఆస్తుల నుంచి కావచ్చు, అదర్ సోర్సెస్ నుంచి వచ్చే ఇన్కమ్ కావచ్చు, వీటికి సంబంధించిన విషయాల్లో కొంత ఎక్స్పెన్సెస్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి సింహరాశి వారికి. సో అలాగే ఈ రాశికి మనం చూసినట్టయితే కనుక more focus on your financial matters, మీకు ఫైనాన్షియల్ మ్యాటర్స్ మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం సింహరాశి వారికి కనిపిస్తుంది. ద్వితీయంలో కేతునాడు, ద్వితీయాధిపతి వ్యయంలో ఉంటున్నారు బుధుడు. సో దీనివల్ల మేజర్గా ఏంటంటే అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ కూడా సింహరాశి వారికి ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి. సో వేస్ట్ఫుల్గా ఆలోచన లేకుండా ఏంటి అలా ఖర్చు పెట్టాం అని తర్వాత ఆలోచించుకునే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఫ్యామిలీ పరమైన విషయాల్లోనూ ఫైనాన్షియల్ పరమైన విషయాలను తీసుకునే డెసిషన్స్ సింహరాశి వాళ్ళు ఇక్కడ ముఖ్యంగా ఈ నెల కొంచెం జాగ్రత్తగా తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అదేవిధంగా బిజినెస్ ఫీల్డ్స్లో బిజినెస్ పార్ట్నర్తో కానీ, బిజినెస్కి సంబంధించిన విషయాల్లో కానీ కొన్ని విత్ డ్రాయింగ్స్, కాంట్రాక్ట్స్కి సంబంధించిన విషయాల్లో కాంట్రాక్ట్స్కి సంబంధించిన విషయాల్లో మొన్నటి వరకు బాగానే ఉన్నాడు, ఏమైందో తెలియదు, మరి ఆడంటే రివర్స్ గేర్ వేసాడు ఒక్కసారిగా మనకి అన్నట్టు ఉంటూ ఉంటుంది.
సో మీ క్లోజ్ రిలేషన్స్ విషయాల్లోనూ, కాంట్రాక్ట్స్ అండ్ బిజినెస్ విషయాల్లో కూడా కొంత కేర్గా ఉండటం. ఆల్రెడీ మ్యారేజ్ మ్యాచెస్ చూసుకున్న వాళ్ళకి ఈ సమయంలో మళ్ళీ కొంత తిరిగి ఆలోచించుకునే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. సో కాబట్టి ఏదైనా సరే చివరిదాకా ఓకే అయ్యింది అనుకునేదాకా ఓకే అయినట్టు బిజినెస్ కానీ, మ్యారిటల్ లైఫ్లో మ్యాచెస్ విషయంలో కానీ, క్లోజ్ రిలేషన్స్ విషయాల్లో కూడా కొంత ప్రతి విషయం కూడా చివరిదాకా మీరు ఆచితూచి అడుగు వేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన విషయం సింహరాశి వారికి కనిపిస్తుంది. సో ఆల్రెడీ శని వక్రం గురించిన వీడియోస్ అన్నీ రాశులకు చేసుకున్నాం, మీరు కూడా సింహరాశి వాళ్ళు ప్రత్యేకంగా చూసుకోవచ్చు అది కూడా. సో కాబట్టి ఈ రాశి వారికి ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో ఆల్రెడీ గురువు గారి యొక్క సంచారంలో కుజుడు కూడా ఇప్పుడు వస్తున్నారు దశమ స్థానంలోకి. పదమూడో తారీఖు తర్వాత నుంచి కుజుడు కూడా దశమ స్థానంలోకి వస్తున్నారు. సో కాబట్టి ఇక్కడ ఉద్యోగపరమైన విషయాల్లో చాలా ఒక అగ్రెసివ్ అంటే ఫైరీ ప్లానెట్స్ అయిన కుజ గురులు ఇద్దరు కలిసి దశమ స్థానంలో ఉంటాం, అది శుక్రాచార్య వారి ఇంట్లో ఉంటాం ముఖ్యంగా. కాబట్టి ఈ రాశి వారికి సంబంధించి ప్రొఫెషనల్ మ్యాటర్స్కి సంబంధించిన విషయాల్లో ఒక పక్క అగ్రెసివ్నెస్ అంటే మోర్ వర్క్ ఉంటుంది. గురుడేమో ఎక్స్పాండ్ చేస్తుంటాడు, పని రీత్యామో చాలా పని ఉంటుంది. కుజుడేమో ఇక్కడ Mars is the planet of fighter, దశమ స్థానంలో ఉండటం వల్ల అక్కడ అందరితో కూడా కొంచెం మనం ర్యాష్గా బిహేవ్ చేసుకుంటూ వెళ్తున్నాం అనిపిస్తూ ఉంటుంది. తప్పదు మీకున్న పనికి అలాగా. కాబట్టి పనిలో ఒక ర్యాష్నెస్, ఒక అగ్రెసివ్నెస్ అండ్ చేతి నిండా పని, ఇది మాత్రం సింహరాశి వారికి కనిపిస్తూ ఉంది. సో అలాగే ఈ రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాల గురించి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి తప్పకుండా దశమ స్థానంలో గురుడు ఉన్నారు కాబట్టి మీరు ప్రయత్నిస్తే డెఫినెట్గా ఛాన్సెస్ అనేవి గురు భగవానుడి వల్ల ఇక్కడ మీకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ రాశికి సంబంధించి మనం చూస్తే మరి ఒక శుక్రుడి యొక్క సంచారము అండ్ రవి, అది కూడా మొదటి రెండు వారాలే యోగిస్తూ ఉన్నారు రవి యొక్క సంచారం కూడా. ముఖ్యంగా ఏంటంటే పదిహేడో తారీఖు నుంచి కూడా రవి వ్యయ స్థానంలోకి వెళ్ళటం. ఏది ఎలా ఉన్నా ఫస్ట్ మన ఆరోగ్యం, మన కాన్ఫిడెన్స్ లెవెల్స్, మన స్ట్రెంగ్త్ ఉంటేనే ఏ పనైనా, ఏ ఘనకార్యాన్నైనా, ఏ విజయాన్నన్నా మనం పొందగలుగుతాం. కాబట్టి రవి ఇక్కడ వ్యయ స్థాన సంచారంలోకి వెళ్ళటం పదిహేడో తారీఖు నుంచి ఫస్ట్ జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వ పాపగ్రం ప్రణతోస్మి దివాకరం అనుకుంటూ రవికి మీరు ఎంత ఛార్జింగ్ పెట్టుకుంటే మీకు అంత కాన్ఫిడెన్స్ లెవెల్స్కి అంత ఛార్జింగ్ పెట్టుకున్నట్టు. అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి వారసత్వ ఆస్తులు కానీ, other sources of income and joint అకౌంట్స్కి సంబంధించిన విషయాల్లోనూ, పార్ట్నర్స్ వెల్త్కి సంబంధించిన విషయాల్లోనూ కొంచెం కీలకమైన డెసిషన్స్ తీసుకున్నప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. అలాగే కాంట్రాక్ట్స్, వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కూడా శని వక్రం ఒకటి నడుస్తుంది కాబట్టి బిజినెస్లో కానీ మ్యారేజ్ మ్యాచెస్లో కానీ చివరి నిమిషం దాకా తీసుకునే డెసిషన్ ఏదైతే ఉందో అక్కడ వరకు కూడా అది మీరు దాన్ని అలాగే కంటిన్యూ చేసుకుంటూ ఓవర్ వ్యూ చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది చివరికి పని అయ్యే వరకు కూడా. సో ఈ విధంగా ఈ సింహరాశి వారికి మనం చూసినట్టయితే కనుక మేజర్గా రవికి జపాకుసుమ సంఘాసం చేసుకోండి. ధన లాభాధిపతి అయిన బుధుడు కూడా కొంతవరకు కొంత వ్యయస్థాన సంచారంలో ఉంటున్నారు కాబట్టి ఆర్థిక పరంగా కూడా కొంత ఎక్స్పెన్సెస్ పెరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి ఈ రాశి వారికి విష్ణు సహస్రనామ పారాయణం కూడా చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. సో ప్రతి గ్రహానికి ఇన్ని గ్రహాలకి మనం చేసుకోలేము అనుకున్నప్పుడు చక్కగా నవగ్రహ ప్రదక్షిణ ఒక ఇరవై ఏడు సార్లు చేసుకోవడం, శివాలయ దర్శనం చేసుకోవడం వీళ్ళకి చాలా మంచి అద్భుతమైన రిజల్ట్స్ని సింహరాశి వారికి ఇస్తుంది. లేదు అంటే మనం ఏ వారం, సో ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాల్లో అష్టమరాహు ప్రభావం ఎప్పుడు ఉండొచ్చు, లేకపోతే వెయ్యి స్థానంలో రాశ్యాధిపతి ఉండటం వల్ల రవి ఎప్పుడు ప్రభావం ఉండొచ్చు, సో ఉద్యోగపరమైన విషయాల్లో ఎప్పుడు మనకి ఎఫెక్ట్ ఉండొచ్చు, ఇలాంటివన్నీ వీక్లీ రాశి ఫలాల్లో ఫలానా ట్రాన్సిట్, ఓహో ఈ వారం దీనికి సంబంధించి జాగ్రత్తగా ఉండాలి, ఈ వారం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఈ వారం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, మనకి ఎప్పుడు ఎలాగ నడుచుకుంటే బాగుంటుందని వీక్లీ రాశి ఫలాల్లో బాగా తెలుస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిని చేసుకుంటే చక్కగా అప్పుడు ఏ వారం ఏ రెమెడీ చేసుకుంటూ ముందుకెళ్తే బాగుంటుంది అనేది చేసుకుంటూ బ్యాలెన్స్డ్గా ముందుకెళ్ళచ్చు. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.